మా తెలుగుసారు తిరిగి మాకే రావాలి. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని కొంతన్పల్లి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తమ తెలుగు సారు తమకే తిరిగి రావాలి, పాఠాలు బోధించాలని కోరుకుంటున్నారు. మండలంలోని నవాబుపేటకు డిప్యూటేషన్పై వెళ్లిన తమ సార్ డిప్యూటేషన్ రద్దు చేసి తమ సారును తిరిగి తమకే కేటాయించాలని విద్యార్థిని విద్యార్థులు చేపట్టిన ఆందోళనతో విద్యార్థులలో తమ తెలుగు సారుపై ఉన్న అభిమానం ప్రకటించబడింది. చదువు అంటే పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలు, రాతలు, బ్యాగుల మోతలుగా చూపబడుతున్న ప్రస్తుత విద్యా వ్యవస్థకు మార్గదర్శిగా ఉపాధ్యాయులు, విద్యార్థుల మధ్య ప్రేమ, అభిమానాలతో ముడిపడిన చదువే అసలైన చదువు అనేందుకు ఈ సంఘటన ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నది. అధికారులు ఇకనైనా మంచి ఫలితాలు వచ్చేందుకు కారణమయ్యే ప్రేమ, అభిమానాలు, అనుబంధంతో కూడిన చదువుకు ప్రాధాన్యతనిచ్చి కొంతన్పల్లి విద్యార్థుల కోరికను మన్నించి డిప్యూటేషన్పై వెళ్లిన కె. వెంకటేశం సార్ను తిరిగి కొంతనపల్లి పాఠశాలకు కేటాయించుటకు టీం RC news తరపున ప్రత్యేకంగా కోరుతున్నాం.
తెలుగు సార్ కావాలి.
మాకు తెలుగు సార్ కావాలి.
మాకు తెలుగు సార్ కావాలి. మాకు ఆ సార్ వచ్చి అన్ని వేయించిండు ఈడ. ఇంకా benches, class room clean, washrooms clean అన్ని వేయించిండు. అంతవరకు ఏ సార్ వచ్చి ఇట్లా చేయలేడు. మళ్ళీ అన్ని వేయించిండు. మాకు మాత్రం తెలుగు సార్ మళ్ళీ రావాలి, వచ్చి మాకు చదువు చెప్పాలి. ఈయన ఇంకా 3 పోస్టులు ఉన్నాయంటే ఆ పోస్ట్ ఇట వెళ్ళొద్దు.
మళ్ళీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అన్ని ఆ సార్ ఒకడే చూసుకుంటాడు. టీచర్లు ఇట్లా ఏం చూసుకుంటలేరు.
టీచర్
టీచర్ ఇట్లా హెచ్ఎం టీచర్ ఇట్లా ఏమి చూసుకోరు.
హెడ్ మాస్టర్ టీచర్ అయితే గలీజ్గా తిట్టింది సార్ని.
గలీజ్గా తిట్టిండు మమ్మల్ని.
హెడ్ మాస్టర్ టీచర్ అయితే తెలుగు సార్ని గలీజ్గా తిట్టింది పోకపోతే.
ఏమని పిల్లలకి
పిల్లలను కూడా తిడుతుంది అట్లనే.
కవరాలు బ్యాగులు ఉంటాయి అన్ని.
పావురమా, బల్బా, బల్బా తిట్టింది.
మళ్ళా రాజశేఖర్ సార్ పోవాలి.
ఇంకా బాయ్స్ ని 9th class boys ని ముండగొడుకులా అని అని మళ్ళా ఒక తెలివనైన పైన ముండకొడుకులని మళ్ళా తెలివనైన పైన ఎత్తేసింది.
రాజశేఖర్ సార్ గర్ల్స్ బాత్రూమ్లలో పోతాడు.
మెంటల్ ఇట్లా తిడుతుంది మళ్ళీ.
మళ్ళా రాజశేఖర్
మళ్ళా ఈ స్కూల్లో వర్కర్స్ మంచి లేరు. వాళ్ళు క్లాస్ రూమ్ ఊకరు, విండోస్ పెట్టారు. రోజు మేమే నూక్కోవాలి, రోజు మేమే చేసుకోవాలి అన్ని.
మేమే పెట్టుకోవాలి, మేమే నొక్కోవాలి.
వాష్రూమ్స్ ఇట్లా మొత్తం గలీజ్ చేస్తారు వాళ్ళే.
బాత్రూమ్స్ కూడా మేమే చేస్తాం మొత్తం.
మొత్తం మేమే చేసుకోవాలి.
రాజశేఖర్ సార్ గర్ల్స్ బాత్రూమ్
గర్ల్స్ బాత్రూమ్లకి సార్ పోతాడు.
రాజశేఖర్ సార్ పోయిండు.
రాజశేఖర్ సార్ ఫస్ట్ ఈయన తీశారు, ఈయనని హెచ్ఎం మేడం తీసేయాలి అసలు స్కూళ్ళకి.
తీసేస్తే నిమ్మలనుకుంటారు స్కూల్ మొత్తం.
మాకు.